అధ్యాపక బృందం, మిగతా నిర్వహణ బృందం, వేదికను అలంకరించిన పెద్దలు అందరికీ కూడాను గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు. వాస్తవంగా 1930 జనవరి 26వ తేదీన సంపూర్ణ స్వరాజ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంది భారతదేశం. కాబట్టి 1949లో రాజ్యాంగం ఆమోదం పొందినప్పటికీ కూడాను, 1949 నవంబర్లో సంపూర్ణ రాజ్యాంగం ఆమోదం పొందినప్పటికీ కూడాను, 1950 జనవరి 26ను మాత్రమే మనం రాజ్యాంగాన్ని అమలుపరుచుకోవటానికి సిద్ధం చేసుకున్నాం. కారణం ఏంటంటే, సంపూర్ణ స్వరాజ్యం యొక్క ప్రభుత్వాన్ని మనం స్వీకరించాలని ఒక ధ్యేయంతో ఆ రోజున 1930లో అనుకున్నాం. కాబట్టి అదే జనవరి 26వ తేదీన మనం రాజ్యాంగాన్ని అమలుపరిచే దినంగా మనం ఆ రోజున నిర్ణయం చేసుకున్నాం. దీనికి కారణాలు రెండు ఉన్నాయి. రాజ్యాంగంలో రెండు పార్ట్లు ఉన్నాయి. ఒకటి, పౌర విధులు ఉంటాయి. దాంట్లో 386 మంది సభ్యులు ఉన్నప్పటికీ కూడాను రాజ్యాంగ నిర్వహణకి సంబంధించిన దానిలో రాసే దానిలో సబ్ కమిటీలు 26, 27 ఉన్నప్పటికీ కూడాను కొద్దిమంది మాత్రమే ఆఖరి నిమిషం వరకు రాజ్యాంగాన్ని తయారు చేసే దిశలో ఉండిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళ వయసు కారణంగా కావచ్చు, ఇంకొక కారణం ఇంకొక కారణంగా కావచ్చు. కాబట్టి ఫైనల్గా అందరూ కలిసి రెండు రకాలుగా రాజ్యాంగాన్ని తయారు చేశారు. భారతదేశం యొక్క సాంస్కృతిక జీవన విధానం ఏదైతే ఉందో, భారతదేశం యొక్క సాంస్కృతిక జాతీయవాదం ఏదైతే ఉందో, ఈ రెండింటిని అనుసంధానం చేసి ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్కరూ కూడాను ఏ రకమైన విధులని అనుసరించాలి, ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్కరూ ఏ రకమైన విలువలని ఆచరించాలి, ఈ రెండింటినీ కూడాను రాజ్యాంగం కమిటీ కూలంకషంగా చర్చించినప్పుడు వివిధ దేశాల నుంచి తీసుకున్న అనేక రాజ్యాంగాల నుంచి తీసుకున్న చిన్న చిన్న మార్పులు చేర్పులకు సంబంధించి ఉన్నప్పటికీ కూడాను భారతదేశం యొక్క మూలం ఏదైతే ఉందో ఆ మూలం ఆధారంగానే రాజ్యాంగాన్ని తయారు చేయడానికి ప్రయత్నం చేశారు. దానిలో సఫలీకృతం అయ్యారు. కాబట్టి ఈ దేశం యొక్క పౌర విధులు ఏమిటి స్పష్టంగా ఉంటుంది రాజ్యాంగంలో. అలాగే పౌర విలువలు ఏమిటి అనేది స్పష్టంగా ఉంటుంది రాజ్యాంగంలో. కాబట్టి పౌర విధులు ఎలా ఉండాలి అన్నప్పుడు వివిధ దేశాల నుంచి తీసుకున్న రాజ్యాంగాల్లోని చిన్న చిన్న అంశాలతో పాటు ఈ దేశం యొక్క సాంస్కృతిక జాతీయవాదం ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా ఈ పౌరులు ఇక్కడ అనుసరించాలి, ఆచరించాలి అన్న పద్ధతుల్లో పౌర విధులు తయారయ్యాయి.
అలాగే పౌరు విలువలు ఏ అయితే ఉన్నాయో వీటిని తయారు చేసే సమయంలో ఇక్కడున్న భారతదేశంలో ఉన్న ప్రతి కుటుంబం ఏ రకమైన విలువలతోటి, ఏ రకమైన ఆదర్శంతో, ఏ రకమైన జీవన విధానంతో ఉంటే ఈ దేశము రాబోయే 100 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు ఈ స్వరాజ్యాన్ని నిలబెట్టుకోవటం కోసం ఈ కుటుంబం, ఈ వ్యక్తులు ప్రయత్నం చేస్తారన్న ఆధారంగా దాన్ని తయారు చేయటం జరిగింది. కాబట్టి స్వరాజ్యం 1947 ఆగస్టు 15 వచ్చినప్పటికీ కూడాను 1857 నుంచి దీనికోసం అనేక రంగాలుగా అనేక పద్ధతుల్లో ప్రయత్నం చేశారు. ఉరికంబాలు ఎక్కారు, రక్తం చిందించారు, జైలుకి వెళ్ళారు. ఈ త్యాగాలన్నింటినీ ఆధారంగానే ఈ రెండింటిని తయారు చేసి మనకిచ్చారు. కాబట్టి పౌరు విధులు ఏ అయితే ఉన్నాయో వాటిని రాజ్యాంగంలో పొందుపరుస్తూ పౌరు విలువలు ఎలా ఉండాలి అనుకున్నప్పుడు ఈ దేశం యొక్క ఆదర్శ పురుషుడు ఎవరైతే మనం అనుకుంటున్నామో ఆయన యొక్క చిత్రపటాన్ని కూడాను రాజ్యాంగంలో ఈ రోజున రాజ్యాంగం యొక్క మొదటి పేజీ తీయగానే రెండో పేజీలో ఆయన చిత్రం ఉంటుంది, అదే శ్రీరాముడు. కాబట్టి శ్రీరాముడి యొక్క జీవన విధానంలో ఆయన ఆచరించిన విలువలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ కూడాను ఈ దేశం యొక్క పౌరులు ప్రతి ఒక్కరూ కూడాను మానసికంగా, శారీరకంగా సిద్ధంగా వాటిని ఆచరించే దిశలో ఉండాలనే ఉద్దేశంతో రాజ్యాంగంలో శ్రీరాముడి యొక్క చిత్రాన్ని ఈ రోజు వరకు ఉంది. రాజ్యాంగం మొదట అట్ట తీయగానే రెండో పేజీ, మొదటి పేజీలో పీఠిక ఉంటుంది, రెండో పేజీలో రాముడి యొక్క చిత్రం ఉంటుంది. కాబట్టి రాముడి యొక్క జీవన విధానంలో అంతఃపుర వాసం నుండి అరణ్యవాసం వరకు 14 సంవత్సరాలు దేనికోసమైతే ఆయన అరణ్యవాసం చేశాడో, దేనికోసమైతే ఆయన నారబట్టలు ధరించాడో, దేనికోసమైతే కష్టాలని బాధలని అన్నిటినీ కూడా అనుభవించాడో, ఆ 14 సంవత్సరాల యొక్క ఆయన అనుభవమే ఆ తర్వాత అయోధ్యకు రాజుగా మారటానికి సిద్ధమైంది. కాబట్టి అటువంటి జీవన విలువలు ఏ అయితే ఉన్నాయో వాటిని రాజ్యాంగంలో పొందుపరిచినప్పటికీ కూడాను దాని యొక్క చిత్రం ఎప్పుడు కూడాను మన మస్తిష్కంలో ఉండడం కోసం రాముడి యొక్క చిత్రాన్ని రాజ్యాంగంలో పొందుపరిచారు. కాబట్టి దాన్ని ఈ రోజున తరతరాలుగా ఏదైతే ఉన్నాయో భారతదేశం యొక్క ఆయువు పట్టు ఏదైతే ఉందో అది సాంస్కృతిక జీవన విధానము, సాంస్కృతిక జాతీయవాదం ఏదైతే ఉందో ఈ రెండింటిని మిళితం చేసి ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా ఆ పద్ధతుల్లో జీవించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఈ రోజున విశ్వ హిందూ పరిషత్తు విద్యా వికాస సేవా సమితి పేరుతోటి ఈ రోజున రామాయణం పరీక్షలు భారతదేశంలోని అన్ని పాఠశాలల్లో నిర్వహించాలి అనేది ఆలోచించడం జరిగింది. కారణం ఏమిటంటే రాముడు దేవుడితో పాటు ఈ దేశం యొక్క ఆదర్శ పురుషుడిగా రాజ్యాంగం స్వీకరించింది. ఈ దేశం యొక్క ఆ ఆలోచన విధానంలో రాముణ్ణి తీసుకొని రాజ్యాంగాన్ని స్వీకరించడానికి సిద్ధపడింది. కాబట్టి రాజ్యాంగంలో పొందుపరిచిన విలువలు ఏ అయితే ఉన్నాయో ఈ దేశంలో ప్రతి కుటుంబంలో, ప్రతి వ్యక్తిలో, ప్రతి పిల్లల్లో అది రావటం మూలాన ఈ దేశం యొక్క జీవన విధానము, సంస్కృతి, పద్ధతులు ఇవన్నీ కూడా సరైన దిశలో ఉంటాయి అనే ఆలోచనతోటి ఈ రామాయణ పరీక్షల్ని మనం పెట్టుకుంటూ వస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే ఈ విలువలు ఏ అయితే ఉన్నాయో అది ప్రతి పిల్లవాడికి అర్థం కావాలి. అలాగే రామాయణంలోని పాత్రలు పరిచయం కావాలి, రామాయణంలోని నీతి పరిచయం కావాలి, రామాయణంలోని రాక్షసత్వాన్ని ఎలా రాముడు దాన్ని సంహరించాడో అది అర్థం కావాలి. కాబట్టి ఈ దేశం యొక్క డైవర్సిటీ, వివిధత ఏదైతే ఉందో, ఎంపవర్మెంట్ ఏదైతే, సాధికారిత ఏదైతే ఉందో, ఈ రెండింటిని సరైన పద్ధతుల్లో రాబోయే తరాలు దీన్ని ముందుకు తీసుకుపోవాలి. మన ముందు వాళ్ళు సాధించి ఇచ్చిన స్వరాజ్యాన్ని సరైన పద్ధతిలో నిలుపుకోవాలంటే పౌర విధుల్ని ఏ రకంగా మనం ఆచరిస్తామో అలాగే ఈ విలువలని కూడాను మనం అనుసరించాలనే ఉద్దేశంతో రామాయణం పరీక్షలు నిర్వహించి రామాయణంలోని విలువలు, ధర్మము, నీతి, న్యాయము ఏ అయితే ఉన్నాయో వీటన్నిటిని కూడాను ప్రతి బిడ్డకి ఈ రోజున అందించడం కోసం విశ్వ హిందూ పరిషత్ ఈ పని చేస్తూ వస్తూ ఉంది. కాబట్టి దీనికి అనుగుణంగా రాబోయే రోజుల్లో పాఠశాలలతో పాటు మన కుటుంబంలో కూడాను మన పిల్లలను ఆధారంగా వీటిని మనం జీవన విధానంలోకి తీసుకురావటం మూలాన మనం అందరం కూడాను రాజ్యాంగం ఏదైతే మనకు అందించిందో దాన్ని ముందుకు తీసుకుపోవటానికి రాబోయే తరాన్ని ఈ రోజున మనం తయారు చేస్తూ వస్తూ ఉన్నాం. కాబట్టి దీన్ని కుటుంబంతో పాటు యువతతో పాటు అలాగే సామాజికంగా కూడాను ఈ రోజున ఉన్న అశాంతి ఏదైతే ఉందో దాన్ని అన్నింటినీ కూడాను బయటికి పోవాలంటే మనిషి యొక్క, వ్యక్తి యొక్క ఆలోచనలో మార్పు రావాలి. ఆలోచనలో శాంతి ఉండాలి, సమన్వయం ఉండాలి. జీవన విధానంలో నేను ప్రక్కవాడికి అన్యాయం చేయకూడదు, ప్రక్కవాడిని దోసుకోకూడదు, ప్రక్కవాడిని కొట్టకూడదు, నా వరకు నేను ఉండాలి, అందరిని కలుపుకుపోవాలి అనే దృష్టికోణం ఏదైతే ఉందో సమాజంలో వచ్చిన రోజున మాత్రమే పూర్వీకులు మనకి వాళ్ళు ఏదైతే త్యాగాలు చేసి స్వరాజ్యాన్ని అందించారో దీన్ని నిలుపుకోవటానికి రాబోయే తరాలను ఈ రోజున మనం తయారు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. కాబట్టి ఆ పద్ధతుల్లోనే రామాయణ పరీక్షలు నిర్వహిస్తూ వస్తున్నాం. ఈ కాలేజీలో యాజమాన్య ఏదే అధ్యాపక బృందము, అలాగే కాలేజీ యాజమాన్యం అందరూ కూడాను దాదాపు 450 మంది పిల్లల వరకు పరీక్షలు నిర్వహించారు. ఆ పద్ధతుల్లో ఇప్పుడు వాళ్ళందరికీ కూడాను వచ్చిన వాళ్ళకి మెమోంటోస్ కూడా ప్రదానం చేయటం ఉంటుంది. కాబట్టి కాలేజీ యాజమాన్యానికి, ప్రిన్సిపాల్ గారికి ధన్యవాదాలు విశ్వ హిందూ పరిషత్ వైపు నుంచి తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చిన కాలేజీ మా అధ్యాపకుల బృందానికి, ప్రిన్సిపాల్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్.